నమస్తే, welcome to G X nine news. తుఫాను ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కొవ్వూరు మండలంలోని మద్దూరు గ్రామంలో, చాగల్లు మండలంలోని మీనానగరంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను మంగళవారం రాత్రి కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మితతో కలిసి పరిశీలించారు. ప్రజల భద్రతకు ప్రాధాన్యమిస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించాలని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అధికారులను సూచించారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజల సౌకర్యాలపై వివరాలు తెలుసుకున్నారు. తాగునీరు, విద్యుత్, వైద్య సేవలు, ఆహారం వంటి అవసరమైన సౌకర్యాలను నిరంతరం అందుబాటులో ఉంచాలని సంబంధిత అధికారులకు ఆదేశమిచ్చారు. ఎమ్మెల్యే, ఆర్డీఓ స్వయంగా పునరావాస కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న కుటుంబాలకు ఆహారం వడ్డించారు. ప్రజలతో మాట్లాడి వారి అవసరాలు తెలుసుకున్నారు.
సార్ మద్దూరు లంక.
ఓకే, ఎక్కడా? మద్దూరు లంకలోను. రోజు అక్కడి నుంచి వెళ్ళి వస్తున్నారా?
ఎస్ సార్.
దేని మీద వెళ్తున్నారు?
నడుచుకుంటానే సార్.
నడుచుకుంటూ వెళ్ళి వచ్చేస్తున్నారు. ఓకే, నువ్వేం చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్. నువ్వు?
ఫిఫ్త్.
Fifth class.
ఆరు.
ఆరు.
ఇంకో పాప ఉంటుంది, మా అక్క, నాలుగో క్లాస్.
సిక్స్. ఏ క్లాసు?
ఫోర్త్.
ఏది ఎక్కడ ఉంది మరి?
లోపల
లోపల ఉందా? ఏ మీతో పాటు రాలేదా బయటికి?
మా అక్క టిఫిన్ తింటున్నాను.
టిఫిన్ చేస్తుందా?
అందర అందరికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారా, టూ ఇచ్చారా?
ఓకే.
ఒకటే ఇచ్చారా, టూ ఇవ్వలేదా? నచ్చిందా బిస్కెట్, నచ్చలేదా?
ఓకే, భోజనం పెట్టారా మధ్యాహ్నం? ఓకే. వెనకాల జాగ్రత్త. మీకు మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం అన్నీ కూడా పెడతారు, ఇబ్బంది లేదు. ఈ వర్షాలు పూర్తిగా తగ్గే వరకు వెళ్ళమని చెప్పే వరకు కూడా ఎవరు వెళ్ళొద్దు, ఓకేనా? మీరు ఇళ్ళు అవి అంటున్నారు కదా, తర్వాత చూద్దాం, ఇస్తారు అవి తర్వాత ఇస్తారు, భవిష్యత్తులో ఒక నాలుగైదు నెలల్లోనూ ఇస్తారో ఇచ్చేటప్పుడు చేస్తాం, ఓకేనా? మీరు ఎక్కడ వెళ్ళొద్దు. సెక్రటరీ గారు
కానీ వెళ్ళలేదండి అక్కడికి ఇదివరకు ఇచ్చినప్పుడు.
సార్ అయ్యారండి, సగం మందికి ఇచ్చారు సార్, సగం మందికి ఇవ్వలేదు సార్. సగం మందికి ఇచ్చారు సార్, సగం మందికి ఇవ్వలేదు సార్.
ఓకే,
మాకైతే అసలు ఇల్లు లేదు సార్. నేను అది కొయ్యలే వేసుకున్నాను
ఎవరి వాళ్ళకి ఇద్దాం, ఎవరి వాళ్ళకి ఇద్దాం, ఇద్దాం
ఇస్తారు, ఇస్తారు, ఇస్తారు.
ఈరోజు మీ దయ సార్.
రండి, అలాగే రండి, భోజనం పెడతారు. ఎలా ఉంది మీరున్న ఇల్లు గట్ట వర్షాలు ఎలా ఉంది?
సార్ మొత్తం సార్, అయ్యి మొత్తం అసలు సార్, అవన్నీ గుడ్లు సార్, అవన్నీ.
అన్నీ గుడిసెలే.
సత్యనారాయణ వాళ్ళందరూ రమ్మని మన వాళ్ళు. రండి, కోటేశ్వరరావు రండి, కోటేశ్వరరావు రండి, రండి మన వాళ్ళు రండి.
సా-